నమస్తే అందరికీ. ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న టాకీస్ వాళ్ళకు పెద్ద పండుగ వచ్చినట్టే ఉన్నది కదా. మరి విఘ్నాలన్నీ వీరోచితంగా దాటుకొని వీరమల్లు సినిమా విడుదలవుతుందంటే ఫ్యాన్స్కు పెద్ద విందే కదా. మరి చెప్పుకుందాం ఇంకా ఇటువంటి ముచ్చట్లన్నీ. సంపతు, చాలా మంది పైసల వాడకం తగ్గించిర్రు. బండ్ల మీద పల్లి బఠానీ అమ్మేటోళ్ళ కాడ నుంచి ఇక బడా బడా దందాలు చేసేటోళ్ళ దాకా అంతటా యూపీఐ పేమెంట్లే నడుస్తున్నాయి కదా. ఇక అట్లా డిజిటల్ ఇండియా అని మనకు దునియాలో ఏడలేని పేరు వచ్చింది. ట్రాన్స్పరెంట్ అని చేసిన ఆ ట్రాన్సాక్షన్సే ఇప్పుడు ట్రాప్లు అయినాయట. అది ఎట్లా అన్నది చూడురి మీరే. ఎలకలను పట్టుకునేటందుకు టమాటాలు పండ్ల సొంటి ఎరేసి దొరకబట్టినట్టు, చేపలకు ఎర్రలు పెట్టి ఎరేసినట్టు, కోళ్ళను పట్టుకునేటందుకు గింజలు పోసి దా బొబ్బ బొబ్బ అని పిలిచినట్టు కర్ణాటక జిఎస్టీ వాళ్ళు కూడా సేమ్ టు సేమ్ గదే చేస్తున్నారు. ఇప్పుడు ఫుట్పాత్ల మీద ఛాయ సమోసాలు అమ్ముకునేటోళ్ళు, బండ్ల మీద కూరగాయలు అమ్మేటోళ్ళు, ఫుట్పాత్ల మీద దందాలు చేసుకునేటోళ్ళు అందరికీ కట్టూరి జిఎస్టీ తీయిరి పైసలు అని చెప్పి నోటీసులు పంపిస్తున్నారు. ఇప్పుడు కిరాణా షాపులోళ్ళు చిల్లర దందాలు చేసుకునేటోళ్ళు ఉంటారు కదా, ఇక 2021 నుంచి 2024 నడుమ వాళ్ళందరికీ వచ్చిన యూపీఐ డిజిటల్ పేమెంట్స్ లెక్కలన్నీ బయటకు తీసి కట్టూరి పన్ను అనుకుంటా నోటీసులు పంపుతున్నారు. బెంగళూరులో కూరగాయలు అమ్మేటైనా 4 ఏళ్లలో 1,63,00,000 ట్రాన్సాక్షన్లు చేసిండట. ఇక వాటికి 29 లక్షల జిఎస్టీ పన్ను కట్టమని నోటీస్ ఇచ్చే వరకు గన్నిగాన పైసలు నేనేడికెళ్ళి తెచ్చి కడదు అని నోరేలో పెడుతున్నాడా అన్న. ఛాయలు అమ్మేటోళ్లకు, కిరాణా దుకాణం నడిపేటోళ్లకు, పాంటేలా పెట్టుకున్న వాళ్ళకు ఇట్లా అందరికీ జిఎస్టీ కట్టమని నోటీసులు పంపించే వరకు అమ్మా గింత మోసం ఉంటుందా? డిజిటల్ ఇండియా అని మా అందరితోటి యూపీఐ ట్రాన్సాక్షన్లు పెంచుమని చెప్పి ఇప్పుడు ట్యాక్స్ కట్టుమని వాటితోటే ట్రాప్ చేస్తారా? మేం గట్టనే కట్టమనుకుంటా కర్ణాటకల చిన్నపాటి దందాలు చేసుకునేటోళ్ళంతా నిన్న బంద్ పాటించిర్రు. ఇక ఏడికాడ దుకాణాలలో నో ఆన్లైన్ పేమెంట్లు, ఓన్లీ క్యాష్ అనుకుంటా బోర్డులు పెడుతున్నారు. క్యూఆర్ కోడ్ స్టిక్కర్లన్నీ పర్ర పర్ర చింపేస్తున్నారు. ఇట్లా దుకాణపోళ్ళు అట్లా పైసలే తీసుకుంటామనే వరకు చాలా మంది వెనకటి కాలం లెక్క మళ్ళీ నగదు లేకపోతే నడవదని ఏటీఎంలలో లైన్లు కడుతున్నారట. అయితే చాలా మటుకు గల్లీలలో కిరాణా షాపులు నడిపించేటోళ్ళు, ఫుట్పాత్ల మీద దందాలు చేసేటోళ్ళు, తోపుడు బండ్ల మీద దందాలు చేసేటోళ్ళు ఎవరు కూడా జిఎస్టీ రిజిస్ట్రేషన్లు చేయించుకోరు. ఇక అసొంటోళ్ళు అందరినీ కూడా డిజిటల్ పేమెంట్ల లెక్క చూసి పన్ను కట్టుమనుడు ఏం పద్ధతిగా లేదని వ్యాపారస్తులు కర్ణాటక సర్కారు మీద గరం అవుతున్నారు. ఛాయ కాపీలు అమ్ముకునేటోళ్లను లక్షల పన్ను కట్టమంటున్నారు. ఇక జర్రైతే రోడ్డు మీద బిచ్చగాళ్ళను కూడా దొరకబట్టి జిఎస్టీ రిజిస్ట్రేషన్ లేకుండా బిచ్చం ఎత్తుకుంటే పన్ను కట్టమని నోటీసులు కూడా పంపుతారా అని జోకులు వేసుకుంటున్నారు. ఇక డిజిటల్ చెల్లింపులు 40 లక్షలు దాటితే పన్ను కట్టమంటున్నారు. మరి అవే పైసలు నగదు తీసుకుంటే బ్లాక్ మనీ అంటుర్రు. మేము దందాలు చేసుకున్నాడా సర్కారుకు పన్నులు కట్టుడా అని ఫైర్ అవుతున్నారు. ఇక ఒకరిని చూసి ఒకరు నేర్చినట్టు కర్ణాటక సర్కారు చేసినట్టే తదిమ రాష్ట్రాలలో కూడా ఆమ్దాన్ చాలతలేదని చిన్న చిన్న దందాలు చేసుకునేటోళ్ళను పన్ను కట్టమంటే అందరు కూడా యూపీఐలు మొత్తం బంద్ పెడతారు, స్టిక్కర్లని ఊడవీక్తారు. ఇక మళ్ళా పాత రోజులు లెక్కనే నగదు పెట్టుకొని తిరిగే రోజులు వస్తాయని ఇటు పబ్లిక్ కూడా పరిశాన్ అవుతున్నారు. జీడిపప్పుకు పలాస ఎట్లా ఫేమస్, గోదావరి జిల్లాలకు పులస షాప్ అంటే అంత ఫేమస్. జాలర్లకు పులస దొరికిందంటే కరో కరో జర జల్సా అన్నట్టే 20-30 వేలైనా తగ్గేదేలే అని గోదావరి వాళ్ళు మీసం మేలేసి మరి కొంటుంటారు. అరే గంతగానం రేట్ ఎందుకు, ఏముంటుంది దాంట్లో అంటే అది మా గోదావరి వాళ్ళకే తెలుసు, బయట వాళ్ళకి అర్థం కాదని అంటున్నారు. పులస అంటే చేప కాదు, గోదావరి వాళ్ళ ఎమోషన్ అని చెప్తున్నారు. మరి ఇగో చేపకు ఏ పాటి రేటు పెట్టవచ్చో టక్కిన చెప్పురే. ఆ అందాజుకు 100 అటు ఇటు అయినా పర్వాలేదు, 2 కిలోల వజన్ ఉండేటట్టు ఉన్నదంటే ఓ 300 పెట్టవచ్చు, దానికి మించి ఉండదని లెక్కలేస్తుర్లే. అబ్బో అట్లయితే మీరు ముళ్ళు మీద అడిగేసినట్టే. అదులు గుండె ఉన్నోళ్ళైతే జర పరిశాన్ కాకురి, ఎందుకంటే దీని రేట్ ఇంటే గుండె గుబేలు అనుడు ఖాయం. 26,000 రూపాయలు అవు, మీరు ఇన్నది కూడా నిజమే, 26,000 రూపాయలు అంటే ఇయ్యాలున్న రేటు ప్రకారంగా 2 గ్రాములన్నర బంగారం వస్తుంది ఈ చేపకు పెట్టిన పైసలతోటి. యానం చేపల అంగట్ల వేలం పాటేస్తే ఈ చేపను ఆత్రేయపురం మండలం పేరవరం కాడుండే బెజవాడ సతీష్ అనే గీ అన్న 26,000కు పాట పాడి చేపను దక్కించుకున్నాడు. ఇక చేపను కొన్నాక చూడురి అన్న దాన్ని పట్టుకొని విజయ గర్వంతో ఎట్లా ఉప్పొంగిపోతున్నాడో. ఇక పోయినాక మంచిగా మసాలాలు దట్టించి పులుసు పెట్టుకుని అండక తినుడే ఆలస్యం ఉన్నట్టున్నది. 26,000 వలికిన ఈ చేప వజనం మళ్ళీ 5-6 కిలోలు కూడా లేదు, జస్ట్ 2 కిలోలే ఉన్నది. అంటే పొట్టు గిట్టు వేస్టేజ్ తీసేస్తే ఓ కిలోన్నర వెళ్తుంది కావచ్చు. మొన్న దొరికిన పులుసు చేప 22,000కు పోయింది. జర మోతెవరి ఆసాములు చేట్లయితే తప్ప ఈ చేపను సామాన్యులు కొనుక్క తినుడు కష్టమే ఉన్నట్టున్నది కదా. మరి ఇక దీని టేస్ట్ ఎట్లుంటుందో తిన్నోళ్ళు చెప్పాలి కానీ పులుస చేప తినుడైతే ఇప్పుడు ప్రివిలేజు ప్రెస్టేజ్ లెక్కనే అయిపోయింది గోదావరి జిల్లాలల్లో. కొందరైతే తినాలన్న కాయిష్ కంటే మందిల ఇజ్జత్కా సవాల్ అన్నట్టే పతార చూపించుకోవాలని పైసలెన్నైనా పారబోసి కొనుక్కపోతురని కూడా అంటున్నారు కొంతమంది. ఏమైనా కూడా ఒక చేప కోసం వాళ్ళు పడుతున్న తపన చూస్తుంటే ఎవరైనా ముక్కు మీద ఏలేసుకోవాల్సిందే పో. నిన్నయాల ఇండ్ల ముంగట పెట్టిన బండ్లనైతే అత్తగారు కట్నం కింద పెట్టిన బండ్ల లెక్కనే కొట్టేసుకపోతారు. ఇక కార్లనైతే బార్లకు పోయినంత అలకగా మాయం చేస్తున్నారు. రోడ్డు పక్కకు పెట్టిన లారీలను కూడా క్వారీల్లా ఉసుక గుంట పోయినట్టే గుంట పోతున్నారు. అదే ఇన్స్పిరేషన్ తోటి బస్ స్టాండ్ల పార్కింగ్ పెట్టిన బస్సులను కూడా ఎట్లా లేపేస్తున్నారో చూడురి.
ఎవడైనా మందిలో దొంగతనం చేయాలంటే జంకుతాడు, కానీ వీడు ఎవడో దొంగలకే హెడ్ ప్రొఫెసర్ లెక్కున్నాడు కదా. బాజాప్తా బస్టాండ్లో పెట్టిన పల్లె వెలుగు బస్సునే కొట్టేసుకొని వేయిండు. ఇగో ఇదే ఆ పల్లె వెలుగు బస్సు నెల్లూరు ఆత్మకూరు ఏఎస్పేటకు ట్రిప్పులు కొడుతుంటదట. ఇక బస్సు డ్రైవర్లు కండక్టర్లు ట్రిప్పులు కొట్టొచ్చి నెల్లూరు బస్టాండ్లో రాత్రి పార్కింగ్ పెట్టి పండుకున్నారట. కథమిగా ఈ బస్సు మనందరిది, దీనిని పరిశుభ్రంగా ఉంచుకుందామని బస్సు మీద రాసిన కొటేషన్ ఉంటుంది కదా, ఇక అది మతికి తెచ్చుకొని బస్సు మనదే అని బుర్రు అని వైర్లు కలిపి బస్సును షాల్ చేసుకుని ఎత్తుకపోయిండట ఈ మోతెవరి. ఇక తెల్లారంగా బస్సు తీద్దామని పోయిన డ్రైవర్కు కండక్టర్కు బస్సు కనవాలే. రాత్రి ఈడబెట్టిన బస్సును ఎవడెత్తుకపోయిండురా అని ఆయనతో గాయగాయ అయిపోయి పోలీస్ స్టాండ్లో ఫిర్యాదు ఇచ్చిర్రు. పోలీసు వాళ్ళు తొవ్వెంటున్న సీసీ కెమెరాలు జల్లెడబట్టిర్రు. బస్సు నెల్లూరు జిల్లా పాలంకెళ్ళి పోతున్నదని ఎరకబట్టిర్రు. ఇక పోలీసు వాళ్ళు ఆ రూట్లో ఒక్కడు సినిమాల మహేష్ అన్న లెక్క బస్సును చేజ్ చేసుకుంటా స్పీడ్గా పోయి బస్సుకు అడ్డం పోలీసు వాళ్ళ బండి పెట్టిర్రు. దెబ్బకే ఆడు బ్రేక్ కొట్టిండు. బద్మాష్గా బస్టాండ్లో పెట్టిన బస్సును అత్తగారు పెట్టిన బైకు లెక్క వేసుకొని పోతావురా, బస్సు టికెట్ తీసుకొని పోతే ప్యాసింజర్ అంటారు, పార్కింగ్లో పెట్టిన బండిని ఎత్తుకపోతే దొంగోని అంటారా, గింత చిన్న లాజిక్ ఎట్లా మర్చినవని ఆయన సొట్లు పెట్టి దొంగోని స్టేషన్కి వేసుకొని పోయిర్రు. బస్సును బస్ స్టేషన్కు పట్టుకొచ్చిర్రు.
4 గంటలు వేసి కిందకు వచ్చాం. కిందకు వచ్చేదాకా మా బస్సు కనపడలేదు. బస్సు కనపడలేదు అని మా డిపో మేనేజర్ గారికి తెలియజేశాం, మా సిఐ గారికి తెలియజేశాం. తెలియజేసి వాళ్ళు మా డిపో మేనేజర్ గారు టోల్ ప్లాజాకి ఫోన్ చేసి కనుక్కుంటే 4:41కి టోల్ ప్లాజా పాస్ అయింది బస్సు అన్నారు. మా ఏఎంఎఫ్ సారు, మా సిఐ సారు వీళ్ళందరూ బస్సు ఆపి వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో.
చూడురి, వెయ్యిల మంది తిరిగే బస్ స్టాండ్లో పెట్టిన బస్సును కూడా ఎత్తుకపోయిండంటే ఏం తెగబడ్డ దొంగోడున్నాడు వీడు. ఉత్తుత్తి బ్యాంకు పెట్టి జనాల జేబులో కన్నం పెట్టిన వాళ్ళని చూసినాం, దొంగ పోలీస్ స్టేషన్ పెట్టి పోలీసు వాళ్ళకే టోపీలు పెట్టిన వాళ్ళను చూపించినాం, ఇక దొంగ కంపెనీలు పెట్టి దోసుకున్న వాళ్ళను చూపిస్తున్నాం. ఇట్లా ఎన్నెన్నో ఇచ్చంత్రాల మోసాలను చూసినాం. కానీ ఇగో ఇసొంటి మోసం అయితే మీరు ఏడ చూసి ఉండరు. వారెవా, దునియా మీద యాడలేని సరుకంతా మన దేశంలోనే ఉంటుందబ్బా. ఏందో కానీ నకిలీ పోలీస్ స్టేషన్లు, నకిలీ బ్యాంకులు, నకిలీ కంపెనీలు తెరిచి దోషటోళ్ళని చూసినాం. కానీ వీని ధైర్యాన్ని దారంతో కట్టేయ గూగుల్ మ్యాప్ కూడా గుర్తుపట్టని దేశాల ఎంబసీ పేరుతోటి నోయిడా కాడ పెద్ద ఆఫీసే తెరిచిండు. ఇట్లా ఈడ ఉప్పు బత్త లెక్క నిల్చున్నాడు సుడూరి ఈమోతెవరే, పేరు హర్షవర్ధన్ జైను. వెస్ట్ ఆర్కిటికా, సబోర్గా, పౌల్వియా, లోడోనియా అనే దేశాలకు అంబాసిడర్ను అనుకుంటా ఆఫీసు తీసిండు. కార్ల నెంబర్ ప్లేట్లకు కూడా అంబాసిడర్ అని రాపించుకున్నాడు. బుడ్డ దేశాలకు రాయబారిని అనుకుంటా బుడువుంగ లెక్క తప్పించుకొని తిరుక్కుంటా ఈ హర్షవర్ధన్ అనేటోడి అలా ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వీసా లెక్క దొరికిపోయిండు. మీరు విన్నారా ఈ పేర్లు ఎప్పుడన్నా? వెస్ట్ ఆర్కిటికా, సబోర్గా, పౌలువియా, లోడోనియా అని అసలు ఈ దేశాలు ఉన్నాయనే సంగతే ఆ దేశపోళ్ళకు కూడా తెలియదు. గ్లోబులో కూడా కనిపించని ఈ దేశాలకు రాయబారిని అని చెప్పుకుంటున్నాడంటే గ్లోబల్ రేంజ్లు ఉన్నది పోయి సిపాయి ధైర్యం. ఈ దేశాలను కూడా ఈయననే కనిపెట్టి ఉండవచ్చు. లేకుంటే గూగుల్లో ఏది టైప్ చేస్తే ఏది మంచిగా కనబడితే ఆ పేరు పెట్టుకుని ఎంబసీ తెరిచిండా ఎట్లా? ఎంబసీయే కానీ మొత్తం అవాల దందలే నడిపిస్తున్నాడట. ఇక చూసినోళ్ళు నమ్మేటట్టు దేశాల పేర్లతోటి దొంగ రబ్బర్ స్టాంపులు, దొంగ వీసా కాగితాలే కాదు, పెద్ద పెద్ద లీడర్లు పరిచయం ఉన్నట్టు ఫోటోలు కూడా మార్ఫింగ్ చేయించుకొని ఆఫీసులో పెట్టుకున్నాడు ఇట్లా.
చూడు రీ, దొంగ పాస్పోర్టులు తీసేటోళ్ళు ఉన్నారు కానీ దొంగ ఆఫీసు పెట్టేటోళ్ళు ఇట్లా ఎంతమంది ఉంటారు? ఈ స్టోరీ తెలిస్తే హాలీవుడ్ వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చి మరీ సినిమా తీస్తామని ఎంట పడుతుండొచ్చు. ఇక గా రేంజ్లో థ్రిల్లర్ ఉన్నది ఈ ముచ్చట. పోలీసు వాళ్ళు ఈ నకిలీ ఎంబసీ సెటప్ను చూసి గుడ్లు తేలేసిర్రు. మొత్తం ఏం తక్కువ 45 లక్షల రూపాయలు సీజ్ చేసిర్రు. ఎన్నెన్నో మోసాలు చూసినాం కానీ ఇసొంటిది అయితే ఎన్నడూ చూడలేదని బీరిపోయిరట పాపం. ఇప్పుడు ఏ మాట కామాట కానీ డబ్బా ఫోన్లు గవే కట్కల ఫోన్లు వాడిన రోజులే మంచిగుండే. ఎవ్వరు పనిడిచి పెట్టుకొని ఫోన్లలోనే తలకాయలు పెట్టకపోతుండే, ఈ సైబర్ మోసాలు కాకపోతుండే. ఏమంటే స్మార్ట్ ఫోన్లు వచ్చినాయో అప్పటి నుంచి దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు అవుతున్నది. ఎంత జాగ్రత్తగా పైసలు దాచుకున్న సొమ్ము ఒక్క లింకు పంపి అలుకగా దోస్తున్నారు ఆన్లైన్ దొంగలు. జనాల ఆశ, అత్యాశ, అజ్ఞానమే మోసగాళ్లకు మస్తు పెట్టుబడి అవుతున్నది కదా. కామారెడ్డి జిల్లా లింగంపేట కాడ ఆర్ఎంపీ డాక్టర్ను సైబర్ దొంగలు అంగీ తెలియకుండా బనీను కొట్టేసిన తలకా కొట్టేసిపోయారు. పత్తి భాస్కర్ అనే ఆర్ఎంపీ డాక్టర్ హైదరాబాద్లో ఉన్న పెద్ద ప్రైవేట్ దవాఖాన డాక్టర్ అపాయింట్మెంట్ బుకింగ్ చేద్దామని గూగుల్లో నెంబర్ కోసం చూసిండట. అగో గదే మోసం అయిపోయింది. డాక్టర్ పేరుతో ఒక నెంబర్ కనబడితే ఆ నెంబర్కి ఫోన్ కొట్టిండట. అవతల నుంచి ఒకడు ఫోన్ ఎత్తి మీ వాట్సాప్కు ఒక లింక్ పంపిస్తాం, ఆ లింక్ ఓపెన్ చేసి అందులో మీ పేరు, ఊరు, ఫోన్ నెంబర్ కొడితే అపాయింట్మెంట్ కన్ఫర్మ్ అయిపోతుందని చెప్పిరట. ఇక గట్ల చెప్పినాక ఎవరికి అనుమానం వస్తుంది? ఆయన ఫోన్కు లింకు రాగానే గిట్ల ఓపెన్ చేసిండట. ఖాతామిగా ఫోన్ హ్యాక్ అయిపోయింది. అకౌంట్లో ఉన్న 51,000 రూపాయలు 2 సార్లు ఉడుసుకపోయారట. అది కూడా ఓసారి 25,000, ఇంకోసారి 26,000 కట్ అయినాయని సెల్లుకు మెసేజ్ వచ్చే వరకు జప్పన పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిండు. ఇక అదే మండలంలో మొన్నటికి మొన్న సాయి గౌడ్ అనేటైనా కూడా 15 లక్షల ముద్రా లోను మంజూరు అయిందని ఫోన్ చేసి ఒకడు లింకును పంపిండు. ఇక ఆ లింక్ ఓపెన్ చేయగానే అకౌంట్లో ఉన్న 31,000 కట్ అయిపోయినాయని సెల్లుకు మెసేజ్ వచ్చే. ఇక అదే ఊర్లో ఇంకో ఇద్దరు కూడా అదే లింకు పంపి వాళ్ళ అకౌంట్ల పైసలు కూడా అంబుక పెట్టిరట. బాధితులంతా బొచ్చగుద్దుకుంటూ పోయి పోలీస్ స్టేషన్లో లైన్లు కడుతున్నారు. అందుకే గూగుల్లో గుడ్డిగా ఏ కంపెనీ కస్టమర్ కేర్ నెంబర్ కొట్టొద్దు, ఎవరన్నా పెద్దోళ్ళ నెంబర్లు అయినా సరే అస్సలే లింకొద్దు, ఆడ దొరికిన నెంబర్కు ఫోన్ కొట్టొద్దు. ఒకవేళ లింకు పంపించి ఇంట్లో వివరాలు నింపురంటే పక్కా దొంగలని అనుమానపడాలి. ఇక అసలే రెస్పాండ్ కావద్దు అసొంటి వాటికి. ఇక వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఇది ఓపెన్ చేస్తే మీకు మంచి అవుతుంది, మోడీ సార్ మీకు ఫ్రీ రీఛార్జ్ పంపుతున్నాడు, అంబానీ ఫ్రీ రీఛార్జ్ ఇస్తున్నాడని మెసేజ్లు లింకులు వస్తే అవి కూడా ఓపెన్ చేస్తారా అంటే మీ గుండు గీకు అని దొంగోనికి బ్లేడ్ చేతికి ఇచ్చినట్టే అవుతుంది సుమి. ఫోన్కి వచ్చే అడ్డమైన లింకులన్నీ ఓపెన్ చేయొద్దు అసలే. ఎవడన్నా అరెస్టు అని ఫోన్లు చేసి బెదిరిస్తా కూడా బుగులు పడద్దు. చూస్తురు కదా లోకం మీద ఎన్ని కథలు అవుతున్నాయో. దేశంలో ఉన్న ఏ సిటీలైనా సరే గట్టిగా ఓ అర్ధగంట సేపు వాన పడితే ఏడు కాడ కాలనీలన్నీ కాలువలు అవుతాయి, రోడ్లన్నీ రిజర్వాయర్లు అవుతాయి, చౌరస్తలేమో చెరువులు అవుతాయి, సిటీలన్నీ ఎర్రటి కర్రెటి వరద నీళ్ళతోటి కలకలలాడుతుంటాయి. గట్లున్న సిటీ ఆలతును నమ్ముకొని ఓ కాడ ఎమ్మెల్యే సాబు ఊపిరి బుగ్గ లెక్క ఉబ్బిపోయి సవాల్ చేసిండు. అటెంక తుస్సు అని బుగ్గయిండు. అది ఎట్లా అనేది చూడురి మీరే. నవ్వెటోళ్ళ ముంగడ బోర్లవాడు అంటే గిదే, తానోటి తలుస్తే దేవుడోటి తలిసిండు అన్నట్టు ఢిల్లీలో అధికార పార్టీ ఎమ్మెల్యే రవీందర్ సింగ్ నేగి అనేటైనా ఢిల్లీలో ఏడన్నా రోడ్ల మీద నీళ్లు నిలిచినట్టు నాకు చూపిస్తే దేనికంటే దానికి సిద్ధమని షాతుబ్బిచ్చి సవాల్ చేసిండు. కథ మీకు అట్లా షరతు కట్టి 24 గంటలన్నా కాలేదు, ఢిల్లీలో గట్టిగా వాన సంపిడిచి పెట్టింది. కథ మిగ రోడ్లన్నీ డ్యామ్ గేట్లు ఎత్తిన కాలువలు లెక్కనే మారిపోయినాయి. ఎమ్మెల్యే సాబు ఒకసారి వచ్చి ఈడ చూడు, నిన్న మీరు ఏడైతే సుక్క నీళ్లు చూపియమన్నారో సుక్క కాదు సముద్రమే ఉన్నది, ఈడ రాన్రి సూయిస్తాం అనుకుంటా ఈత కొట్టుకుంటా కౌంటర్ ఇచ్చిండు ప్రతిపక్ష షీపూర్ పార్టీ కార్యకర్త. ఇక అదే ఆమ్ ఆద్మీ పార్టీ కార్పొరేటర్ గీతా రావత్ అనేటామైతే ఏకంగా ప్రతాప్గంజ్ డివిజన్ల పడవల వండుకొని ఎమ్మెల్యే గారు ఓసారి ఇటు వచ్చి చూడురి ప్లీజ్ అనుకుంటా కౌంటర్ ఇచ్చింది ఇట్లా. ఇక ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఏంది సార్ ఇట్లా నవ్వేటోళ్ళ ముంగడ బోర్ల పడ్డట్టు చేసుకుంటేవి కదా అని అడిగితే, ఏ వాన బాగా పడ్డది నేనేం చేస్తా, నీళ్లు బాగా వచ్చినాయి, మేము మోటార్లు పెట్టి నీళ్లు తోడిస్తున్నాం తెలుసా, అయినా కూడా వాళ్ళకంటే మేమే ముందుగా నీళ్ళను బయటకు పంపిస్తున్నాం, వాళ్ళైతే ఎంత వాన పడ్డా కూడా దున్నపోతు మీద వాన పడ్డట్టే ఏం చేయకపోతుండే అని కవర్ చేయ చూసిండు. కానీ అప్పటికే సోషల్ మీడియాలో ఎమ్మెల్యే సాబును ఏకి పడేవట్టిరు ఢిల్లీ నెటిజన్లు. వరద మీద సవాలు చేస్తే ఒక ఇట్లనే బురదంటించుకొని పోవాల్సి ఉంటుంది కాదా. రోడ్డు మీద పోతుంటే గుంతలు ఎన్ని ఉంటాయో వింత మనుషులు కూడా గంతగానంగా అనిపిస్తుంటారు. బండ్లను అడ్డదిడ్డం పోనిచ్చి మందికి గండాలు తెచ్చేది కొందరైతే, రాంగ్ రూట్లు వచ్చి నడి రోడ్ల మీద ఆగం నడుపుకుంటా ఉల్టా రువాబ్ చేసేది ఇంకొందరు. పార్కింగ్ పెట్టిన బండ్ల మీద పిట్టెలు వాలి రెట్టెలు వేసినట్టే కార్ల మీద సొట్టలు పడేటట్టు ఎక్కి గిడొకడు ఎట్లా బెదిరిస్తున్నాడో చూడురి.
దెబ్బ తగులుతుందన్నా, పక్కకెళ్ళు, పక్కకెళ్ళన్నా,
రోడ్ల మీద పోతుంటే రోతగాళ్ళు మస్తు మంది కనబడుతుంటారు. ఆగో అసంటోడే వీడు కూడా సుడూరి చెట్టు కొమ్మల మీద కొండెంగి ఎక్కినట్టే బానెట్ మీద ఎక్కిండు బద్మాషోడు. ఎట్లా బెదిరిస్తున్నాడు ఇంకా కారోళ్ళను.
పక్కకెళ్ళన్నా. ఎందుకు ఓపెన్ చేయాలి? పక్కకెళ్ళు.
కన్నా కన్నా గమ్ముండు కన్నా, వాడు ఏదో చేసేలాగా ఉన్నాడు.
ఎందుకన్నా దెబ్బ తగులుతుంది, పక్కకెళ్ళన్నా.
కార్లున్నోళ్ళంతా వాడు అట్లా ఎక్కే వరకు గదగద వనకబట్టిరుగా.
దెబ్బ తగులుతుందన్నా, పక్కకెళ్ళు, పక్కకెళ్ళన్నా, పక్కకెళ్ళన్నా.
కారన్న మర్యాదస్తుడు ఉన్నట్టున్నాడు కాబట్టి దిగు బ్రదర్ అని నిదానంగా చెప్తున్నాడు. అదే ఇంకోలు ఇంకోలు అయితేనా ఆడదానే వాని మూతి పనులు రాలగొడుతుంటే కాళ్ళు ఇరిచి పొయ్యిలో పెట్టేటోళ్ళు. వీళ్ళు ఇట్లా భయపడ్డట్టు చేసే వరకు హెచ్చిడిగాడు ఇంకింత రెచ్చిపోబట్టిండు. హైదరాబాద్ మూసాపేట మెయిన్ రోడ్డు మీద అయింది కథ. కారు మీద కొండంగ లెక్క ఎక్కినోడు పూటుగా గంజాయి కొట్టున్నాడు. వాడు ఏం చేస్తున్నాడో వానికే సోయలేనంత రిమాలున్నాడు. తొవ్వెంట పోయే కొంతమంది వచ్చి దిగురాబాయి దిగని కారు మీదకి వెళ్ళి దించిరు. ఇక కారోళ్ళు అమ్మాయి అని వెళ్ళిపోయారు ఆడికించి.
Thank you, thank you, thank you.
Thank you boss.
వాడే కారుకు అడ్డం వచ్చిండు, కారు మీదకి ఎక్కిండు, కారోళ్ళనే బెదిరిస్తున్నాడు. పెంట మీదనే రాయేస్తే మన మీదనే సిల్లుతుందని కారోళ్ళు వాని జోలికి పోలేదు. ఇక కొద్దిగా ఇగో ఉన్నోళ్ళ జోలికి పోయినా ఈ పాటికి వాని ఈపు పచ్చిపులుసు అయ్యేదని కూడా పోయిరిగా అట్లకెళ్ళి పోయేటోళ్ళు.
పక్కకెళ్ళన్నా, దెబ్బ తగులుతుంది.
ఇప్పుడంటే పిల్లలకు నడక నేర్పించేటందుకు వారిని షానిగా ప్లాస్టిక్ గీరల బండ్లు ఇస్తారు కదా. ఒకప్పుడు మాత్రం మంచిగా చెక్కతోటి 3 గీరల బండి చేపిద్దురు, పిల్లగాళ్ళు వాటిని పట్టుకొని నడక నేర్చుకుందరు. కానీ ఇప్పటి వాకర్లకు ఉన్నట్టు పడిపోకుండా బ్యాలెన్స్ ఉండకపోవు. ఇప్పుడు ఈ సంగతి ఎందుకంటే అంతరిక్షం పోయి వచ్చిన వాళ్ళకు కూడా పిల్లగాళ్ళు నడక నేర్చుకున్నట్టే మళ్ళా నడక నేర్చుకోవాల్సి ఉంటుంది. అది ఎట్లా అంటారా? మొన్నట్ల మన ఇండియా నుంచి అంతరిక్షం పోయొచ్చిండు కదా శుభాంశు శుక్లా అన్న, అన్నతోటి ఇంకో ముగ్గురు కూడా పోయి 18 రోజులు ఆనే ఉండొచ్చిర్రు. ఇక భూమి మీద దిగినాక మళ్ళీ మామూలుగా నడిచేటందుకు సంటి పిల్లగాళ్ళ తీర్ల మళ్ళా నడక నేర్చుకుంటున్నారు. ఇట్లా అంతరిక్షంలో పోతే ఆడ భూమి మీద నడిచినట్టు నడుసుడు ఉండదు కదా, గ్రావిటీ అనేది అసలే ఉండదు కాబట్టి దయ్యాల సినిమాలలో దయ్యాలు తేలినట్టు గాలి అనేది తేలుకుంటూ ఉండాలి. గానొద్దులు అంతరిక్షంలో ఉండొచ్చినాక భూమి మీద మామూలుగా నడుసుడు కుదరది, చక్కెర వచ్చినట్టు అయి మలుసుకపడతారు, కాళ్ళు వంకెర పోయినట్టు అయిపోయి బ్యాలెన్స్ అవుట్ అయిపోతుంది, నిలబడలేరు. అందుకే ట్రైనర్లు దగ్గరుండి పసిపిల్లలకు నడక నేర్పినట్టు నేర్పిస్తున్నారు. ఇట్లా రోజు గంటల కమానంగా థ్రెడ్ మిల్లు మీద వాకింగ్ చేయించుకుంటా ఎక్సర్సైజ్ చేయించుకుంటా మామూలుగా నిలబడి నడిచేటందుకు మస్తు ప్రాక్టీస్ చేపిస్తున్నారు ఇట్లా. ఇక ఎప్పుడైతే శుభాంశ్ అన్న ఆయనకు ఆయనే నిలబడి మంచిగా నడుస్తాడో అప్పుడే బయటకు పంపుతారు అన్నట్టు. కాళ్ళ ఆపరేషన్ అయిన వాళ్ళకు నడవాలంటే టైం పడుతుంది కదా, అవో ఇది కూడా గట్లనే అన్నట్టు. మొగుల మీద ఓడు ఎంత కష్టమో పోయి వచ్చినాక భూమి మీద మళ్ళీ నడుసుడు కూడా గంత కష్టం ఉంటుంది అన్నట్టు. ఇక ఇప్పటిదాకా బంగారం, ఎర్రచందనం, గంజాయి స్మగ్లర్ల కిరాక్ ఐడియాలు చూసినాం కదా మనమంతా. ఇక ఒక్కసారి వాడిన ఐడియా మళ్ళీ వాడకుండా ప్లాన్లు వేస్తున్నారు ఆ స్మగ్లర్లు. అయితే మేమేమన్నా తక్కువనా అన్నట్టే ఖతర్నాక్ ఐడియాలతోటి పోటీకి వస్తున్నారు గీ స్మగ్లర్లు కూడా. అసలు ఇప్పటిదాకా స్మగ్లర్ల ఐడియాలను చూసి పుష్ప సినిమాతోటి పోల్చుకుంటున్నాం కానీ రియల్ స్మగ్లర్ల ముంగట ఆ పుష్ప సినిమాల ఐడియాలన్నీ జుజుబే అనిపిస్తున్నాయి. ఇగో ఈడేం కనిపిస్తున్నాయి మీకు? గుమ్మడికాయల లోడు ఉన్నది, దాంట్లో ఏమున్నది అనిపిస్తున్నది కదా. ఒకసారి మీదికెళ్ళి గుమ్మడికాయలు తీసినాక ఇప్పుడు చూడు ఏమున్నాయో తెలుస్తుంది. చూసిరా, మీదనేమో గుమ్మడికాయ బస్తాలు, లోపట ఉన్నాయేమో 2 ఆవులు 8 ఎడ్లున్నాయి. అన్నిటినీ కోతకు కొనుక్కొని తీసుకపోతురట.
ఒక గుమ్మడికాయల బస్తాల అడుగున ఆవులు దూడలతో రవాణా చేస్తుండగా, వాటికి హింసాత్మకంగా రవాణా చేస్తుండగా ఆపి కేసు నమోదు చేయడానికి స్టేషన్ తరలించడం జరిగింది.
అబ్బా, ismart ఐడియాతోటి పోతున్నాం, ఇక మనల్ని వాడు పట్టుకునేది అన్నట్టు ధైర్యంతో గుమ్మడికాయల లోడు లెక్క మీద సెట్టింగ్ చేసుకొని దాని కింద పసలను పట్టుకపోతుంటే జగ్గంపేట కాడ పోలీసు వాళ్ళు బండ్లను ఆపి చెకింగులు చేస్తుంటే దొరికిరీలు. సిఐ సారు లోపట ఏమున్నాయని డ్రైవర్ క్యాబిన్ వెనకాలన్న విండో అద్దంలోకి వెళ్ళి ఎక్కి వెనకకు చూస్తే గాలి ఆడకుండా అంబా అంబా అని మొత్తుకుంటున్న పశువులు కనిపించినాయి ఇట్లా. మరి అవి ప్రాణం ఉన్న జీవాలు అనుకున్నారా, గుమ్మడికాయ బస్తాలు అనుకున్నారా? ఏమో గట్ల గుక్కి కొంట పోవట్టే వీళ్ళు ఎట్లా గుక్కి కొంట పోతున్నారు, గింతన మానవత్వం లేకపాయ్. పశువులను దించిగా గోశాలకు పంపించిరు పోలీసు వాళ్ళు. అట్లనే బండిని సీజ్ చేసి కేసు రాసి వాళ్ళని టౌన్కి వేసుకొని పోయిర్రు. జంగల్ ఉండేటి పెద్ద మృగాలు అనుకుంటాం కానీ వాటికంటే డేంజర్ ఈ రెండు గాళ్ళ మనిషి అనేటోడే పెద్ద మృగం అనిగో గిసొంటి చూసినప్పుడే అనిపిస్తుంటది కదా.
ఇగో ఇవి ఇయాల్టి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. నమస్తే, బై బై, ఉంటాం అలా.